Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇక మన రాష్ట్రంలో వాలంటీర్ల విషయంలో ప్రభుత్వ పెద్దలు మాట తప్పారా అంటే అవుననే సమాధానమే వస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో అప్పట్లో కూటమి నాయకులు మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వాలంటీర్లను యథావిధిగా కొనసాగించి ప్రస్తుతం వాళ్లకు గౌరవ వేతనం ఐదు వేల రూపాయలు వస్తుంది కాబట్టి మేము మరో ఐదు వేలు పెంచి పదివేల రూపాయలు వాలంటీర్లకు ఇస్తామని అప్పట్లో కూటమి నాయకులు చెప్పడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆ నాయకులు చెప్తున్నది ఏంటంటే, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడులో వాలంటీర్లను అప్పటి ప్రభుత్వం యథావిధిగా కొనసాగించడానికి జీవో విడుదల చేయలేదు. ఎన్నికలకు ముందు వాలంటీర్లు విధుల్లో లేరు అని ఇప్పుడు కూటమి పెద్దలు చెప్తున్నారు. రెండు వేల ఇరవై మూడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాలంటీర్లను విధుల్లో కొనసాగించలేదు, వారిని అలాగే కొనసాగించాలని జీవో విడుదల చేయలేదు. అయితే అప్పట్లో కూటమి నాయకులకు ఈ విషయం తెలియదా అనేది ఇప్పుడు వాలంటీర్లు ప్రశ్నిస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏదో ఒక చోట ఏదో ఒక జిల్లాలో వాలంటీర్లు తమ నిరసన వ్యక్తం చేస్తూనే ఉన్నారు, తమను విధుల్లోకి తీసుకోవాలని. అయితే ప్రభుత్వంలో చాలామంది నాయకులు మాత్రం గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే మిమ్మల్ని విధుల్లో కొనసాగించలేదు, ఇప్పుడు మీరు విధుల్లో లేరు కాబట్టి మిమ్మల్ని మేము ఎలా కొనసాగించాలి, లేని వాలంటీర్లకు మేము ఎలా జీతాలు ఇవ్వాలని కూటమికి సంబంధించిన కొంతమంది మంత్రులు మాట్లాడుతున్నారు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, రెండు వేల ఇరవై మూడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వాలంటీర్లను యథావిధిగా కొనసాగించడానికి జీవో విడుదల చేయలేదు. ఆ విషయం కూటమి పెద్దలకు తెలిసినప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వాలంటీర్లను యథావిధిగా కొనసాగిస్తామని ఎలా మాట ఇస్తారు? ఎందుకు ఎన్నికల ప్రచారంలో వాలంటీర్లను కొనసాగిస్తామని కూటమి నాయకులు చెప్పడం జరిగింది అనేది ఇక్కడ మనం ఆలోచించాల్సిన ముఖ్యమైన విషయం. ఎన్నికల ప్రచారంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఆయన కూడా మాట తప్పారు వాలంటీర్ల విషయంలోని మనం చెప్పవచ్చు. ఎన్నికల ప్రచారంలో పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారో ఒక్కసారి విందాము.
Volunteers కి నేను ఒకటే చెప్తున్నా, లక్ష మంది మహిళలు ఉన్నారు వాలంటీర్లు అని. అమ్మ, నేను ఒక అన్నగా చెప్తున్నా, మీకు ఐదు వేలు వస్తే ఇంకో ఐదు వేలు ఇచ్చే మనసున్న వ్యక్తిని నేను.
నేను ఎప్పుడు మీ పొట్ట కొట్టను.
ఈ మాటలు గతంలో ఎన్నికల ప్రచారంలో ప్రస్తుత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అయితే అధికారం లేకొచ్చాక మాత్రం ఆయన ఆ మాటలు మర్చిపోయారు. అందరిలాగే నేను ఒక రాజకీయ నాయకుడిని, నేను మాట ఇచ్చాను ఎన్నికల ప్రచారంలో, నమ్మి ఓట్లేశారు, ఇప్పుడు అధికారంలోకి వచ్చాం కాబట్టి మేము మాట నిలబెట్టుకోలేకపోతున్నామన్న రీతిలో పవన్ కళ్యాణ్ గారి తీరుంది. ఈ వ్యాఖ్యలు బట్టి చూస్తే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు దాదాపు లక్ష మంది మహిళలు వాలంటీర్లుగా పనిచేస్తున్నారు, మేము అధికారంలోకి వస్తే వారిని కొనసాగిస్తాము, గౌరవ వేతనం ఐదు వేలు మాత్రమే మీకు వస్తుంది, అధికారంలోకి రాగానే మరో ఐదు వేలు పెంచి మీకు పదివేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది, మీ పొట్ట కొట్టను అని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అయితే ఇప్పుడు ఆయన అధికారంలోకి వచ్చినాక ఆయనే విధుల్లో లేని వాలంటీర్లను మేము ఎలా కొనసాగించాలని మాట్లాడడం జరిగింది. ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికలు అయిపోయి అధికారంలోకి వచ్చిన తర్వాత మరో మాట చెప్పడం రాజకీయ నాయకులకు అలవాటుగా మారింది. ఇప్పుడు ఈ వీడియోలో మీరు విన్నారు. మరి వాలంటీర్ల విషయంలో పవన్ కళ్యాణ్ గారు మాట తప్పారా లేదా? అలాగే చంద్రబాబు గారు చెప్పారు, లోకేష్ బాబు గారు చెప్పారు వాలంటీర్లను యథావిధిగా కొనసాగిస్తామని. మరి ప్రభుత్వ పెద్దలు వాలంటీర్ల విషయంలో మాట తప్పారా లేదా? మీరే కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని కూడా తెలపండి. పవన్ కళ్యాణ్ గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో ఆయన మాట్లాడిన మాటలు చాలా ఉన్నాయి వాలంటీర్ల గురించి. అధికారంలోకి వచ్చాక ఆ మాటలు ఏవి ఇప్పుడు గుర్తులేవు ఆయనకు. వాలంటరీ వ్యవస్థ గురించి అసలు మాట్లాడడమే లేదు ప్రభుత్వ పెద్దలు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సమయంలో మాత్రం ఖచ్చితంగా వాలంటీర్లను కొనసాగిస్తామన్నారు. తర్వాత ఎవరైతే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాలంటీర్లు రాజీనామా చేశారో అలాంటి వారిని మాత్రం విధుల్లోకి తీసుకోము, ఎవరైతే రాజీనామా చేయలేదో అలాంటి వాలంటీర్లను అలాగే కొనసాగిస్తామని కూటమి నాయకులు చెప్పడం జరిగింది. అయితే ఆ మాట కూడా ఇంతవరకు నిలబెట్టుకోలేదు. వాలంటీర్ల విషయంలో కూటమి పెద్దలు మాట తప్పారని గ్యారంటీగా చెప్పవచ్చు. అయితే కూటమి నిర్ణయం వలన దాదాపు రెండు లక్షల మంది వాలంటీర్లు రోడ్డున పడ్డారని చెప్పవచ్చు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు నెలకు ఐదు వేలు గౌరవవేతనం వచ్చేది. అప్పట్లో కొంతవరకైనా ఆ ఐదు వేల రూపాయలు తమ కుటుంబానికి ఉపయోగపడేది. కానీ ఇప్పుడు అది కూడా లేదు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే, కూటమి పెద్దలు వాలంటీర్ల విషయంలో కరెక్ట్ నిర్ణయం తీసుకున్నారా లేదా మాట తప్పారా అని కామెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయాన్ని తెలపండి.